ఇస్తారా? ఓ పది లక్షల చేతిలో పెట్టి ఇంటికి పో అంటారు.
హ్మ్.
తద్వారా ఇద్దరు కలిసి ఆస్తిని లాక్కుంటుంటారు.
హ్మ్.
ఇట్లాంటి వాటిట్లో అధికారంలో ఉన్న వాళ్ళ పక్షానే ఎప్పుడు నడుస్తుంటాయి. అది సుదీర్ఘకాలం పాటు కృష్ణా గుంటూరు జిల్లాలో ఈ హింస పడలేకే హైదరాబాద్ వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది, బెంగళూరుకు హైదరాబాద్కు చెన్నైకు వెళ్ళిపోయింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రూట్లో జరిగి ఉండొచ్చు మొన్నటిసారి పవర్లో ఉన్నాడు కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నోరు మూసు కూర్చున్న వాళ్ళు ఇప్పుడు బయటికి రావచ్చు, ఎందుకంటే ఎట్లాగ అతను అరెస్ట్ చేశారు, ఇక అతను ఏం చేయలేడు అన్నట్టు ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అట్లాంటి కేసులు ఉండొచ్చు. ఇప్పుడు అదేదో ఒక సివిల్ సెటిల్మెంట్ అట్లాంటిది చెప్తున్నారు, రెండు సివిల్ సెటిల్మెంట్లు అట్లాంటి వాటిట్లో కేసు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
అవి కాకపోతే సివిల్ అవుతాయి కానీ ఇమ్మీడియట్గా జరిగేది ఏముండదు. ఇప్పుడు కాకపోతే జైలు నుంచి బయటికి రాను.
అవును. హ్మ్.
కాకపోతే ఒక్కటి కనబడుతున్నది ఏంటంటే అతను అనారోగ్యం పాలైనట్టు కనబడుతుంది, దెబ్బతిన్నట్టున్నాడు మనిషి.
వంశీ. అవును.
అంటే కొట్టుండరు కానీ నా నేల మీద పడుకోవడం, టాయిలెట్లో అలాంటి వాటిట్లో కూర్చోవడం అలవాట్లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ అతనికి ఇప్పటిదాకా నిన్నటి నుంచి అనుకుంటా బెడ్ ఇచ్చింది కోర్టులో ఆర్డర్ వేసి, అది కూడా సరైనది ఇస్తారో లేదో తెలియదు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఇంటి భోజనం కూడా ఇంకా ఇచ్చారా సార్?
నిన్న ఇచ్చారు, నిన్న ఎలవ్ చేసినట్టున్నారు బెడ్ నున్ను ఫుడ్ అది.
ఇంకేమైనా? నిన్న ఇచ్ నిన్నటి నుంచి స్టార్ట్ చేసారు. హ్మ్. హ్మ్.
బెడ్ నున్ను టాయిలెట్ అన్నారు కానీ ఫుడ్ ఎలవ్ చేసినట్లేరు మరి.
ఫుడ్ చెప్పలేదు. అదే. అవును. హ్మ్. మేబీ మరి తెలీదు.
కాబట్టి అప్పుడు అక్కడ తిండి తిని అక్కడ ఈ విధంగా బతికితే నా రెండు రోజులు ఒక వారం రోజులు చాలు జీవితానికి నరకం.
<coughs> హ్మ్. హ్మ్. అంటే ఆయన దాదాపుగా ఏ ఏడెనిమిది నెలలు ఎలక్షన్ ముందు కూడా కొంచెం వీక్ గానే ఉన్నారు సార్ వంశీ. అప్పుడు ప్రచారం.